Hi guys, welcome back to our channel. ఇక్కడ చూడండి గాయస్, ప్రసాద్ నేను మా టెర్రస్ పైకి అయితే వచ్చేసాము. దాంట్లో కాక్టైల్స్ ఉన్నాయి గాయస్, అవి ఇప్పుడు తీసుకెళ్ళిపోతున్నాము ప్రసాద్ వాళ్ళ ఇంటికి. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోతుంది గాయస్. ఇంతకుముందు అక్కడ ఒక లవ్ బర్డ్ సెట్ ఉంది, అది మనం తెచ్చుకుందాం గాయస్ వీలైతే. ఇక్కడైతే కాక్టైల్స్ని తీసుకెళ్ళిపోతున్నాం. చూడండి ఇంకా ముందు ఉంటాయి. చూడండి గాయస్, మేమైతే ఇక్కడికి వాళ్ళ ఇంటికి, ప్రసాద్ వాళ్ళ ఇంటికి అయితే తెచ్చేసాం. ఇక్కడ గోడ మీద పెట్టాం గాయస్. పిల్లలు చూడండి గాయస్, అటైతే గోల గోల చేస్తున్నారు ఇప్పుడు. ఇది కూడా ఇంతకుముందు మన ఇంట్లోనే ఉండేవి గాయస్, ఇక్కడికే తీసుకొచ్చేసాము. ఇది కూడా ఒక పేరు ఉన్నాయి గాయస్. ఫీమేల్ ఏమో లోపల ఉంది, ఆ గ్రీన్ కలర్ది. ఒకసారి గుడ్లు అయితే పెట్టినలే కానీ ఇప్పుడు దాకా పిల్లల్ని అయితే తీయలేదు గాయస్. ఇది చూడండి గాయస్, మన ఇంట్లో చాలా పెద్దది ఉంది కదా చెట్టు, సెకండ్ ఫ్లోర్లో. దానిదే ఒక కొమ్మ అయితే ఇక్కడికి తీసుకొచ్చేసాం గాయస్. ఇది కూడా పెద్దదైపోతుంది చూడండి. ఇక్కడే ఉన్నాయి గుడ్లు అయితే, ఇవి మురిగిపోయినాయి గాయస్, అందుకని తీసేసాం అప్పట్లో. దీంట్లో వేసాం గాయస్ అట్లాగా ఉంటాయి అని చెప్పేసి. ఇంకా ప్రసాద్ చూడండి, ఈ ఓల్డ్ దాన్ని అయితే తీసేస్తున్నాడు. ఇది తీసేసి ఆ పెద్దది కడదాం గాయస్ ఇక్కడ. అది కట్టిన తర్వాత ఈ చిన్నది దానిపైనే ఉంచాలా లేకపోతే బ్యాక్ సైడ్ ఫిక్స్ చేయాలనేది చూద్దాం గాయస్. ఇక్కడ కూడా అదే ప్రాబ్లం గాయస్, సేమ్ గద్దెలు వచ్చి ఇక్కడ అటాక్ చేస్తున్నాయి, అందుకే ఆ ముళ్ళ కంప అనేది దీనిపైన వేసేసాడు. చూడండి గాయస్, ఆ పాత దాన్ని అయితే మేము బయటికి తీసేసాము. ఇక్కడ చూడండి, ఇది మా ఇంట్లో ఉన్నప్పుడు చాలా పిల్లల్ని కూడా తీసింది గాయస్. సేమ్ డిట్టో దీనిలాగే వస్తాయి పిల్లలు అయితే. ఏ కలర్ ఫీమేల్తో వేసినా కానీ దీనిలాగే పిల్లలు అయితే వచ్చేస్తాయి గాయస్. ఆ పిల్లని కూడా మేము ఇక్కడికే తెచ్చాం గాయస్. అది ఇట్లాగే సేమ్ డిట్టో ఉండేది, కానీ అది ఎక్స్పైర్ అయిపోయింది గాయస్. ఇట్లాగే చూడండి ఎలా సౌండ్ చేస్తున్నాయో. ఆ ఫీమేల్ లోపలికి వెళ్ళిపోయింది గాయస్, దాన్ని కూడా చూపిస్తాను చూడండి. ఈరోజు సండే కదా, బయట పిల్లల వాయిస్ అయితే చాలా బాగా ఎక్కువగా వినిపిస్తూ ఉండొచ్చు మీకు. చూడండి గాయస్, ఫీమేల్ గ్రీన్ కలర్లో ఇటుకి వస్తుంది, మరి ఇటు వస్తుంది గాయస్. ఇంకా గుడ్లు అయితే పెట్టలేదు, నెక్స్ట్ ఇంకైతే మెటీరియల్ రెడీ చేసుకుంటుంది గాయస్. అది ఆల్రెడీ ఫిక్స్ చేస్తున్నారు చూడండి, దాని సైజ్ చూడండి గాయస్. ఇది కొంచెం పెద్దదిగానే ఉంది, కాకపోతే అలవాటు అయిపోయింది గాయస్. ఇప్పుడు డైరెక్ట్గా అట్లా పెట్టడంతో మనకు కొంచెం పెద్దది అనిపించవచ్చు, కానీ నేనైతే చూసి చూసి అలవాటు అయిపోయింది గాయస్. మా ఇంట్లో ఇట్లానే కట్టేస్తా ఉన్నాను కదా. ఇవైతే కాక్టైల్స్ చూడండి గాయస్, ఎంత బాగా కనిపిస్తుంది దీంట్లో అయితే.
వాటికి ఇట్లా మనుషులు కనిపించడం, ఏదో యాక్టివిటీ వాళ్ళ ముందు జరుగుతూ ఉంటే అవి స్ట్రెస్లో లేకుండా కొద్దిగా అవి కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాయి గాయస్. అవి హ్యాండ్ టైం కూడా మనం చేయొచ్చు. కాకపోతే కొన్ని సెమీ అడల్ట్ అయిపోయినాయి గాయస్. దీన్ని అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే హ్యాండ్ టైం చేయలేము. దీన్ని పిల్లల్ని అయితే తీసేసుకొని దాన్ని హ్యాండ్ టైం చేసుకోవచ్చు గాయస్ మనం అయితే. అది చూడండి గాయస్, ఫైనల్గా అయితే ఇంకా మేము ఈ కాక్టైల్స్ని ఇక్కడ ఫిక్స్ చేసేసాం. అట్లాగే దానిపైన చూడండి గాయస్, ముళ్ళ కంప కూడా వేసేసాం గాయస్. ఏదైనా పిల్లి దీని మీదకి ఎక్కలేదు, అట్లాగే ఏదైనా గద్దలు అట్లాంటివి వచ్చి డైరెక్ట్గా దీని మీద అటాక్ చేయలేవు గాయస్. ఇదైతే బాగానే ప్రొటెక్షన్ కానీ బాగానే ఉండిపోయినాయి guys. Thank you so much guys. ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరు కామెంట్ చేయండి గాయస్. Thank you.